అమరావతి సచివాలయంలో మున్సిపల్ ఫైర్ డిపార్ట్మెంట్ల సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రులు నారాయణ, అనిత, మున్సిపల్ అగ్నిమాపక అధికారులు పాల్గొన్నారు. బహుళ అంతస్తుల భవనాలకు అగ్నిమాపక శాఖ NOC జారీ నిబంధనలపై చర్చించారు. మున్సిపల్ శాఖ తీసుకొస్తున్న సింగిల్ విండో విధానం ద్వారా ఫైర్ డిపార్ట్మెంట్ NOC జారీ చేసేందుకు అంగీకరించారు. ఏపీడీపీఎంఎస్ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో అనుమతులు ఇచ్చేందుకు అగ్నిమాపక శాఖ అంగీకారం తెలియజేశారు. ఈ సమావేశంలో అగ్నిమాపక శాఖ అధికారులకు మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, హోంమంత్రి అనిత పలు సూచనలు చేశారు.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.